చెప్పు.
Hi friends, how are you? ఈరోజు మేము తాటికాయలు కొట్టాం ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో లుంజి చూడండి ఫ్రెండ్స్ ఒకసారి.
ఎప్పుడైనా ఎప్పుడు వస్తుంది ఆడు వింటే రెండు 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 ఫ్రీగా వస్తుంటుంది కాయలు మీకోసం తెచ్చారు.
సూపర్ ఉంది బా ఎవ్రీ ఫ్రెండ్స్, సూపర్ ఉంది ఫ్రెండ్స్. మర్చిపోకండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.
మామూలు మామూలు తిన్నా కాయలు ఏమొస్తుంది? ఆ పక్క బొమ్మ పక్క పట్ట.
రాయిరా ఈడియోలా.
Hi guys, welcome to Yathra info vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, ఇంటి దగ్గర కూర్చోంటే మా మామని బాగా బలవంత పెట్టేసి తాటికలు తినాలనిపించింది. వెంటనే మా మామ తీసుకొని వచ్చేసాను అనమాట. మొత్తం మా అక్క కొడుకులు మొత్తం బ్యాచ్ బ్యాచ్ చేసుకొని వచ్చేసాం. ఈ తాటిపట్టు ఎందుకు అంటే మీకు ముందైతే అర్థమైపోద్ది అనమాట. ఎందుకు అంటే ఈ తాటిపట్టులో మంచి గ్రిప్ ఉంటుంది అనమాట, దేనైనా సరే ఆపుకోగలుగుతుంది. బట్ అందులోనూ చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. సో దీంతో అయితే మాత్రం ఒక తాడుని అయితే క్రియేట్ చేయబోతాడు మా మామ అయితే మాత్రం. సో ఆ తాడుతో ఏం చేస్తారనేది అయితే మాత్రం మీరు ముందైతే చూడండి. అండ్ ఎస్పెషల్గా ఏంటి అంటే ఈ తాటికాయల వల్ల మనకి చాలా యూజెస్ ఉన్నాయన్నమాట. ఎస్పెషల్గా దీంట్లో వచ్చేసి డిహైడ్రేషన్ అయితే మాత్రం మనకి చాలా యూజ్ అవుతుంది. ఏంటి అంటే మనకి ఈ సమ్మర్లో ఎంత వాటర్ తాగినా చెమట రూపంలో బయటకు వస్తూనే ఉంటుంది అనమాట. సో ఈ తాటి ముంజల్లో ఎక్కువ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండటం వల్ల డిహైడ్రేషన్ డిహైడ్రేషన్ నుంచి అయితే మాత్రం మనం దూరం చేస్తుంది అనమాట. అదేవిధంగా చల్ల చల్లని కూల్ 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 డ్రింక్ కూడా మనం దీన్ని వాడుకోవచ్చు. చాలా చల్లగా ఎంత ఎండల్లో వెళ్ళి కోసినా సరే చాలా చల్లగా ఉంటుందన్నమాట వీటి యొక్క జ్యూస్ అయితే మాత్రం. అండ్ అదేవిధంగా క్యాన్సర్ నుంచి కూడా దూరం చేసేటువంటి ఔషధ గుణాలు దీనికైతే ఉందన్నమాట. అంటే వివిధ రకాల ట్యూమర్స్ కావచ్చు, బ్రెస్ట్ క్యాన్సర్ లక్షణాలు కావచ్చు, అభివృద్ధి చేసేటువంటి ఫైటోకెమికల్స్, యాంథోసైనియన్ లాంటి వాటిని కూడా నిర్మూలిస్తాయి అన్నమాట. అండ్ అదేవిధంగా బరువు తగ్గడానికి కూడా యూజ్ అవుతుంది. ఏంటి బ్రో ఆ తాడు కట్టి మెడలో వేసుకొని పైకి వెళ్ళిపోతున్నాడు అనుకుంటారేమో. అండ్ పైకి వెళ్ళిన తర్వాత మీకు అర్థమవుతుంది అనమాట ఎందుకు ఆ తాడు దేనికి యూజ్ అవుతుంది అనేసి. అక్కడైతే తాటి పట్లు కొంచెం బాగా అడ్డుగా ఉన్నాయి, అందుకని చెప్పేసి పక్కకు లాగేసి చూడండి ఆ తాడుని కాళ్ళకైతే వేసాడనమాట. ఎందుకు అంటే మంచి గ్రిప్ ఉంటుంది దానికి. ఆ గ్రిప్తో ఈజీగా ఇటువంటి పాకెట్ వంటి చెట్లని ఈజీగా ఎక్కొచ్చు. మన కాళ్ళు పెట్టినప్పుడు వాటికి ఉండేటువంటి ముళ్ళు గుచ్చుకుంటాయి అనమాట, ఊసలు అనేటివి. అలా గుచ్చుకోకుండా ఈ తాడు వల్ల ఏంటంటే మంచి గ్రిప్తో లూప్ డైరెక్ట్గా హ్యాపీగా పైకి వెళ్ళిపోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత దాన్ని ఓడగొట్టేస్తారు అనమాట. అదిగోండి అలా తీసేసి డైరెక్ట్గా పైకి అయితే ఎక్కేసాడు అనమాట. అదిగోండి కనిపిస్తున్నాడా మీకు? నాకైతే కనిపిస్తున్నాడు దగ్గర నుంచి. అదిగోండి పైకి ఎక్కేసాడు. ఇకైతే మాత్రం అడ్డున్నటువంటి రెండు మూడు మూడు పట్టలను అయితే కొట్టేసుకుని ఇక తాటికాయలు అయితే కోసేస్తున్నాడు అనమాట. ఇగోండి వరుస పెట్టి పడిపోతున్నాయి కాయలు అయితే మాత్రం. చాలా పెద్ద చెట్టు అండ్ అదేవిధంగా చాలా పెద్ద పెద్ద గెలలు అనమాట. ఒక్కొక్క దానికి ఇరవై కాయల వరకు ఉన్నాయన్నమాట ఈజీగా. అంటే చాలా బాగున్నాయి కాయలు కూడా, టేస్ట్ కూడా. ఇంకా తినలేదులేండి, ఎందుకు చెప్తున్నాను అంటే ఆల్రెడీ తినేసిన తర్వాత డబ్బింగ్ చెప్తున్నాను ఈ వీడియోని, కాబట్టి ముందే తినేసాను. అంటే గెలలు మాట విపరీతంగా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక పది నుంచి పదిహేను గెలలు అయితే ఉన్నాయన్నమాట ఈ చెట్టుకి. బట్ మేమైతే ఒక పది గెలల వరకు కొట్టేసాము. ఇప్పుడు వరుస పెట్టి పడిపోతున్నాయి. అంటే కరెక్ట్గా పాకం మీద అనమాట కాయలు కూడా. మరీ అంత లేతవి కాదు, అలా అని చెప్పేసి మరీ అంత ముదురువి కూడా కాదు. కరెక్ట్గా తినడానికి మనకి బాగుండేటువంటి సీజన్లో ఉన్నాయన్నమాట ఇప్పుడైతే. అంటే చాలామంది నేను ఈ పల్లె సిటీల్లో ఉన్నప్పుడు ఏంటి అంటే అందరూ కూడా వీటిని ఒక కాయ పది రూపాయలు ఇరవై రూపాయలు పెట్టి కొనుక్కుంటూ ఉన్నారు. అలాంటివన్నీ చూసిన తర్వాత నాకు ఒకసారి నవ్వు వస్తుంది, ఒక్కోసారి బాధ అనిపిస్తుంది, తాటికాయలు కూడా కొనుక్కొని తింటున్నారా అనేసి. మా పల్లెటూర్లలో అయితే మాత్రం ఈ తాటికాయలకి అసలు కొదవే ఉండదు, బీభత్సంగా ఎక్కడ పడితే అక్కడ ఉంటాయన్నమాట. హ్యాపీగా వెళ్ళి ఫ్రీగా కోసుకొని తినేస్తూ ఉంటాం, ఎవరు మాకు అబ్జెక్షన్ అనేది ఉండదు పల్లెటూర్లలో. అండ్ ఇవే కాదు, ఈతకాయలు కావచ్చు, ఇలా చాలా రకాల న్యాచురల్ ఫుడ్ మొత్తం కూడా ఫ్రూట్స్ కూడా మేము తినడానికైతే మాకు మంచి అవకాశం అనమాట పల్లెటూర్లలో. అండ్ నెక్స్ట్ వీడియోలో మీకు ఆ పక్కన ఈత చెట్టు కనిపిస్తుంది కదా, అటువంటి ఒక ఈత చెట్టు యొక్క ఈత గడ్డను కూడా మీకు చూపిస్తాను ఎలా తింటున్నారు అనేసి. ఇప్పుడైతే మా తాటికాయల బిడ్డలు ఆరాటం చూద్దాం రండి.
నా నేను తాటికాయలు పెట్టినా బిగ్ బాస్ పోవాలన్నా.
అలా నేను తాటికాయలు తాటికాయలు కూడా మన బిగ్ బాస్ ఇవ్వాలన్నా, నన్ను ఎంకరేజ్ చేయనా.
చూసారు కదా మా తాటికాయల బిడ్డల యొక్క ఆరాటం ఏంటో. వాళ్ళు బిగ్ బాస్కి వెళ్ళాలంటే వాళ్ళకంటే కొంచెం సపోర్ట్ చేయండి పాపం పిల్ల బచ్చాలకి. అండ్ వాళ్ళు పడ్డం లేటు వెంటనే కాయలు తీసి దాపెట్టేసుకుంటారు, నాకు ఆ కాయ కావాలి, నాకు ఈ కాయ కావాలి అని చెప్పేసి. ఇన్ని కాయలు ఉన్నారా నిదానంగా తినండిరా అంటే అసలు ఒప్పుకోవట్లేదు వాళ్ళు. ఫైనల్గా మనం కోసిన కాయలు అయితే ఇవన్నమాట. ఆల్మోస్ట్ చాలా కాయలు ఉన్నాయి. వీటిలో పెద్ద కాయలు మాత్రం మనం తీసుకెళ్ళి చిన్న కాయలు ఎక్కడే వదిలేపోతున్నాం. ఏంటి బ్రో ఆ కాయలు మేము ఇక్కడ సిటీలో అయితే మాత్రం ఒకటి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పెట్టుకుంటున్నాం, మీరు అక్కడ ఊరికి వదిలేస్తారంటారేమో.
నీకు వెళ్ళి తీసుకొని వచ్చేటప్పుడు ఏమా
ఎంత బరువు ఉంటుంది ఇక?
ఏం బరువు ఉండదు. చిన్న చిన్న ఏమొద్దు, అన్నీ పెద్ద పెద్ద. ఇదో రెండో చూడు ఇగురా, ఇవి ఇవి ఐదాల మొయ్యగలుగుతావా? ఇంక వద్దులేపా, అది ఒకటి ఎత్తుకోరా నువ్వు. కానీ ఇక్కడ జస్ట్ మడతేసుకో, ఎందుకు కట్టడమా, మొదటి తిట్టుకోవట. రేపు పట్టుకుంది రాదా.
రారా.
ఒట్టి గొర్రె, మేలు రకం గొర్రెరా, మామూలు గొర్రె కూడా కదా. ఏం కాలేదులే, పట్టుకో
మునగాకు అయితే
పట్టుకో. అది
బాగా పడకూడదంట, అందుకే బాగా
మరి ఆ కాయలు బాగున్నాయి కదరా, ఆ చెట్టు అసలే
మా ఇప్పుడు కొట్టలేదు మా ఎవరు ఎవరు కూడా లేదు, అందరూ తింటారు.
పైకి బాగా ఎత్తరా మూత.
ఏం జరగలేదా అనుకుంటా ఉన్నా, జరిగింది.
అమ్మా నిజం గుర్రమ్మ మాధవ.
డౌట్ ఏముంది దాంట్లో.
మా ఇంకో బస్తా కూడా ఎత్తుకోవచ్చు మా.
దేనికి రా, వదిలేరా చాలు కానీ మనం తినేది మనం తినేది లేదు పెట్టేది పారా నేను.
ఆహా ఎత్తుకోమా, ఇగో మంచి మంచి కాయలు మా. మా గెలుపుతా
కానీ
మా గెలవదు ఇంకోరా.
ఒక గెల్ల చాలు.
ఒక జాలేరా.
రెండు తెచ్చుకోరా మంచి కాయలు ఇవి.
సర్లే కానీ
మా ఒకటి ఎత్తుకురాను.
ఎదగలుగుతా.
నువ్వో లేపితే.
పట్టు పట్రా.
బా ఏనా బలవంతుడు రా. దెంగురాదా. హేయ్ అది అవసరంలే అసలు.
అదో
రే అది వద్దన్నానా?
ఇది ఎత్తుకురాను, ఇది ఎత్తుకురాను.
అది వద్దు. ఆహా అది వద్దు పరి, అది వేసుకో. ఎత్తరా నా వీడియో వస్తుంది అందరూ ముందు పరువు పోద్ది మళ్ళీ నీకు. వేస్ట్ కూడా అనుకుంటారు. పైన పెట్టుకో భుజం మీద.
ఎత్తు పైకి.
ఇంకా దేనికి రా నువ్వా?
నేను ఎందుకు పనికిరాను అది తెలుసుకో నువ్వు.
అది నాకు తెలుసు ఇప్పుడే. పా.
ఫైనల్గా మేము కోసినటువంటి కాయలని అయితే మాత్రం ఒక బండి మీద అయితే మాత్రం మొత్తం ఇంటికైతే చేర్చేస్తున్నాం. ఇది మా మామ బండి అనమాట. మొత్తం దీంట్లో వేసి గోరింటాకు సహా మొత్తం తీసుకెళ్ళిపోతున్నాం. Bye bye.